వాడు ఒకడు ఉంటాడు, పంది లెక్క ఒకడు ఉంటాడు, వాని పేరు నాకు. అంతేగాని మీ లెక్క చిల్లర నా కొడుకుల లెక్క ఇదే చెయ్యాలి అదే చెయ్యాలి, దాంట్లో మీ నొప్పేంది, మీ గులేంది అసలు? Hello people, good morning. Actually Harihara Veeramallu నిన్న ట్రైలర్ లాంచ్ అయ్యింది. బట్ నేను రివ్యూ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం సమయానుభావం వల్ల చేయలేకపోయినా. బట్ ఓవరాల్ the review మాత్రం అస్సలు ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే, ఎవ్వరు అంచనాలకు కూడా దొరకలేదు రివ్యూ. ఏమన్నా సినిమానా ఏమన్నా అసలు ఆ ట్రైలర్ అయితే పిచ్చెక్కిపోయింది. యూజువల్లీ నేనేమనుకున్నానంటే ఇప్పుడు డైరెక్టర్స్ చేంజ్ అయ్యారు కదా, maybe Jyothi Krishna first director, I mean first movie direction. Krish అంటే క్రిష్ డైరెక్టర్కి ఆయనకి ఈ పీరియడిక్ మూవీ బాలకృష్ణ తోటి గౌతమిపుత్ర శాతకర్ణి లైక్ అట్లా చేసింది కాబట్టి ఆయన అయితే మన సస్టైనబిలిటీ వస్తుండొచ్చు, మేబీ ఆయన అయితే మనం చేస్తుండొచ్చు అనుకున్నాను. బట్ ఆయన వదిలేసిన ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసి ఈ రేంజ్లో విఎఫ్ఎక్స్ అయితే విజువల్ వండర్, అసలు విజువల్ ఫీస్ట్ అసలు. మాలాంటి అభిమానులకైతే ఓజీ ఓజీ అనేటోళ్ళకి ఫస్ట్ ఇది హరిహర వీరమల్లు చూడాలి, తర్వాత OG 100% OG, never before ever after. But ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా హరిహర వీరమల్లు అనుకున్నాము. బట్ హరిహర వీరమల్లుల ప్రోడక్ట్ వాల్యూ కానీ అసలు ఆ సీన్స్ కానీ, ఇప్పుడు మన ట్రోలర్స్ నా కొడుకులు కొంతమంది ఉంటారు, ఇప్పుడు వాళ్ళు రోత నా కొడుకులు, వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రభాస్ సినిమా బాహుబలి కాపీ అంటారు, అది అంటారు, ట్రోల్స్ చేస్తున్నారు. అరే ఎవరి థాట్స్ వాళ్ళకు ఉంటాయి రా బాబు. అట్లంటే ఇప్పుడు బాహుబలి సినిమాని మనం అది ఒక ఇండియన్ మూవీ కాదు, ఇంటర్నేషనల్ మూవీగా చూస్తాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి వచ్చేసరికి ఆ థాట్ జ్యోతి కృష్ణకు వచ్చింది. నువ్వు ప్రతి దాంట్లో ఒక లూప్ హోల్ వెతికితే బాహుబలిలో కూడా చాలా లూప్ హోల్స్ దొరుకుతాయి రా భయ్, అట్లా వెతకకండి. ప్రభాస్ అన్నకి పవన్ కళ్యాణ్ అన్నకి వాళ్ళ ఫ్యాన్స్కి వీళ్ళ ఫ్యాన్స్కి మాకు మంచి అండర్స్టాండింగ్ ఉంది. మీరు చీటగాళ్ళు ఉన్నారేం రాబాయ్, నాకు అర్థం కాదు. చిల్లర నా కొడుకులు ఇట్లా ఇట్లా దింపితే ప్రభాస్ అన్న ఇట్లా ఇట్లా దింపితే కథం, అదిగా కాపీ రియల్ అని పెట్టేస్తారా రా? ఎవడురా మీకు చెప్పింది, నాకు అర్థం కాదు. ముందు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి మింగేయండి, మింగేయండి అర్జెంటుగా. మీలాంటి నా కొడుకుల వల్ల ఏం ప్రయోజనం లేదు. మీకు స్టఫ్ కావాలంటే అక్కడ మస్తున్నది. మొన్నటిదాకా వచ్చిన సినిమా ఒకటి ఏంది తెలుసు కదా, ఆ సినిమా మీద పోయి చూసుకోండి. ఆ సినిమా వాడు మీమ్స్ చేస్తే, మా మీద ఎవరైనా నెగిటివ్ ప్రచారం చేస్తే డైరెక్ట్ వేస్తా మీదికెళ్ళి బుల్లెట్ అన్నాడు. ఏంది డైరెక్ట్ కేసులు పెట్టిస్తా అన్నాడు. పడ్డది ఉచ్చా. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ అన్న ఏమన్నాడు, ఆయన ఫ్యాన్స్ ఏమన్నారు, మేము ఓన్లీ సైలెంట్గా ఉంటామని చెప్పి మీరు ఇట్లా ఈ శాతలు చేస్తుర్రు. ఒక మాట పవన్ కళ్యాణ్ అన్న మా గనుక చెప్తే మీ ట్రోలర్స్ కాదు కదా, యూట్యూబ్లో ఇంకో స్క్రాప్, మొన్నటిదాకా ఒక స్క్రాప్ ఉండే అది క్లీన్ అయిపోయింది, ఇప్పుడు ఈ స్క్రాప్ కూడా క్లీన్ అవుతుంది. ఎక్కడా కూడా చెప్తున్నా కదా, అస్సలు మూవీ అయితే అన్ప్రిడిక్టబుల్. ఎక్కడా కూడా మూవీలో చిన్న ల్యాగ్ కూడా లేదు కనీసం. ఇప్పుడు ట్రైలర్ చూసినాం కదా, ట్రైలర్ బట్టి సినిమాని అంచనా వేయొచ్చు. ఎవరో 10 మందికి 15 మందికి నచ్చలేదని చెప్పి, లేదంటే ఎవరో 10-15 మంది వాంటెడ్లీ దాని మీద రాంగ్ రివ్యూలు రాపిచ్చి కాపీలని పేస్ట్లని అల్లది ఇట్లా ఇట్లా అంటే అల్ల దింపి కత్తి దింపిండు, అల్ల దింపిందే ఇల్ల దింపిర్రని మీరు ఎట్లా అనుకుంటారా? అట్లా అంటే ఇప్పుడు మనకి పవన్ కళ్యాణ్ అన్న సినిమా హరిహర వీరమల్లు VFX Iran, Hyderabad, ఇక్కడ అదర్ కంట్రీస్లో చాలా జరిగినాయి. మరి బాహుబలి కూడా అక్కడనే పంపించి చేసిర్రా? అట్లా కాదు కదా, దేనికైనా సిస్టమ్ ఉంటుంది. బాహుబలి రాజమౌళి గారి మేకింగ్ కొద్దీ ఆయన చేసుకున్నాడు. ఇప్పుడు జ్యోతి కృష్ణ మేకింగ్ కొద్దీ జ్యోతి కృష్ణ చేసుకున్నాడు. దాంట్లో మీ నొప్పేంది, మీ గులేంది అసలు? నేను ఈ వీడియోకి ఇంట్రడక్షన్ కూడా ఎందుకు ఇస్తలేనంటే, నిన్న నేను మొత్తం అదే చూసిన, చూసి ఈరోజు రియాక్ట్ అవుదాం అనుకున్నా నేను. ఎవరి మీద? సినిమా మీద కాదు, ఈ మీమర్స్ నా కొడుకుల మీద. అస్సలు పవన్ కళ్యాణ్కి పడే సినిమా కాదు ఇది. ఓజీలో పాప్ లేదు, ఓజీలో ఒక పాయింట్ లేదు అంటే నీకేం పవన్ కళ్యాణ్ అంటే ఒకటే సినిమా చేయాలనా? అంటే ఆయన నీకు ఇట్లా ఇట్లా అంటేనే సరిపోతుందా? ఇంకో జానర్లో మేము చూడొద్దా మా మా మెగా మా హీరోని? పీరియాడిక్లో చూస్తున్నాం, నెక్స్ట్ ఇంకో లుక్. ఆయన ఏది చేసినా అందంగా ఉంటుంది రా భయ్ మాకు. ఆయన ఏ క్యారెక్టర్ చేసినా మాకు అందమే, అలంకారమే ఆయనకు. మాకు అందం ఆనందం, ఆయనకు అలంకారం. అంతేగాని మీ లెక్క చిల్లర నా కొడుకుల లెక్క ఇదే చేయాలి అదే చేయాలి, లేకపోతే రప్ప రప్పాలు మాకు అవి లేవమ్మా, మేము అవి పట్టించుకోమమ్మా. ఈ చేసే నా కొడుకులకు చెప్తున్నా, మేము అవి పట్టించుకోము. మా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా కేవలం ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఇంకొకటి, పబ్లిక్కి ఎటువంటి నష్టము ఉండదు, దానివల్ల యూత్కి ఎటువంటి నష్టము ఉండదు. అండ్ ఇంకొకటి ఏంది అంటే రప్ప రప్ప గిప్ప గిప్ప మా దాంట్లో ఉండయి, నీట్గా ఉంటుంది. ఒక డైలాగ్ చెప్పే ముందు ఆయననే దాన్ని తర్జన భర్జన అవుతాడు. ఎందుకు అంటే ఇది పబ్లిక్ వెళ్తే వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, either good or bad. Good అయితే మంచిదే, బ్యాడ్ అయితే పరిస్థితి ఏంది.
అట్లా ఆలోచించే వ్యక్తి మా పవర్ స్టార్. అంతేగాని మీ లెక్క చెత్త నా కొడుకు లెక్క చెత్తన కంటెంట్ తీసుకొచ్చి ఏదో సినిమా చేసినాం అన్నట్టు కాదు. ఆయన తీసిన ప్రతి సినిమాకు ఒక ఫ్యాన్ బేస్ ఉంది, కల్ట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది ఆయనకు. నిన్న మొన్న స్టార్ అయిన స్టార్ కాదైనా, ఆయన ప్రజలకెళ్ళి వచ్చిన స్టార్. అది ఏదైనా పొలిటికల్ ప్లస్ మన ఫిలిం ఇండస్ట్రీ పొలిటికల్గా ఎక్కడైనా సరే. నాకెందుకు కోపం వచ్చింది అంటే ఆ సీన్ను పట్టుకొని కాపీ రియల్ అంట. ఎవర్రా మీరు అసలు కాపీ రియల్ అని నువ్వు పోయేది ఒక సినిమా. వాడు ఒకడు ఉంటాడు, పంది లెక్క ఒకడు ఉంటాడు, వాని పేరు నాకు గుర్తొస్తలే, పట్టించుకొని నా కొడుకును, కానీ వాని కామెంట్ కూడా దెంగిన కింద. వాడు అంటాడు పవన్ కళ్యాణ్కి అసలు ఈ సినిమా సెట్టే కాలేదు. నువ్వు తీరా పోయి నిన్ను పెట్టి తీస్తారేమో, అడవి పంది అని ఒక టైటిల్ పెట్టుకో, తీసుకో సినిమా. అడవి పంది అని పెట్టుకొని నీ చేతిలో మైకు నీ వాయిస్ అట్లనే ఉంటుంది. అడవి పంది అని పెట్టు సినిమాది, అలా పందులతో పాటు నువ్వు కూడా కలిసి ఒక సినిమా చేయి, బాగుంటుంది. పందుల వీరుడు అని పెట్టుకోలేకపోతే నిన్ను నీ టైటిల్ పందుల వీరుడు, నీ పేరల్లా పంది అని పెట్టుకో. ఫాల్తు నా కొడుక, నీకు లవడ తెలియదు, ఏం తెలియదు. ఓ సినిమా తీసిన కనీసం ఒక షార్ట్ ఫిలిం ఒక యూట్యూబ్లో వీడియో మంచిగా ఎడిట్ చేసి పెట్టరా నువ్వు, ఒక విఎఫ్ఎక్స్ యాడ్ చేసి పెట్టరా. అవేముండయి. ఓ మైక్ పట్టుకొని కుక్క లేకో చొర్రినామా, ఓ వెనకాల క్లాత్ కట్టుకొని కుక్క లేకో చొర్రినామా, కథం అయిపోయా. దానికి ఏదో వ్యూస్ పడతాయా, వాడు ఓడిస్తాడు పైసలు, వీడు ఓడిస్తాడు. ఈ నెగిటివ్ నా కొడుకులు అంత ఇంతే, వీళ్ళ బతికేంత. మేం పాజిటివ్ గీసిటివ్ మాకు పైసలు గీసలు కాదు, మాకు కావాల్సింది ఏముంది, మా హీరో మా దేవుడు, మాకు సినిమా కావాలి బస్ అంతే. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, నీకేం వస్తున్నది? నువ్వే కాదురా బాబు, నీలాంటి వాళ్ళు ఒక 5-6 మంది ఉన్నారు. ప్రతి ఒక్క నా కొడుకుని తిట్టినా నేను కామెంట్లల్లో. ఒకడంటాడు అది పవన్ కళ్యాణ్ రేంజ్ కాదు. నువ్వెవడరా ఆయన రేంజ్ డిసైడ్ చేయనికే? మేము కదా డిసైడ్ చేసేది. నువ్వు ట్రోలర్ నా చిల్లర నా కొడుకు, నువ్వు ట్రోలర్వి. ఆయన లాంటి వాళ్ళ పేర్లు చెప్పుకొని బతికే కొడుకులు మీరు, మీకెందుకు అవన్నీ? మేము చెప్తాం ఆయన రేంజ్ ఏందనేది రేపు రిలీజ్ అయినాక మేము చెప్తాం. ఆయన ఫ్లాప్ అని మీరు అనుకునే సినిమాలు హిట్ కలెక్షన్స్ హీరోల సినిమాలకు వచ్చే బడ్జెట్ వాళ్ళ కలెక్షన్స్కు సమానం. ఆయన రేంజ్ ఇంకా మీకు అర్థం కాదురా బాబు. మీరు అదే చెత్తల అదే పంది అదే బురదల మూతి పెట్టి ఎట్లా అంటుందో మీది అదే బతుకులు మీ. మీరు ఎవడైతే నెగిటివ్ చేసిర్రో నెగిటివ్ చేస్తున్నారో, నిన్న జ్యోతికృష్ణ గారు పాపం డైరెక్టర్ కూడా చాలా అదే అసంతృప్తి వ్యక్తం చేసిండు. ఏ నా కొడుకు ఏం చేసినా కానీ సినిమాలు చూసేది మేము. సినిమా థియేటర్లో వేయకుండా ఆపే గుద్దల దమ్ముంటే ఆపుండి, అట్లా ఆపనప్పుడు గుద్దను మూసుకొని కూర్చోండి. ట్రోల్ చేసినాం అది చేసినాం అంటే మీకు ట్రోలర్స్కి ఇప్పటి నుంచి ట్రోల్గానే ఇస్తాం. అది దాని ఆ కంటెంట్ ఆ కంటెంటే ఉంటుంది. మళ్ళీ ఏది లేపుకోకపోవాలి, నువ్వు నోరు గుద్ద మూతి అన్నీ దించుకొని నడవాలి. బుల్లేకే బాల్ ఏం మాట్లాడతారా బాయ్? జై శ్రీరామ్ ఫ్రెండ్స్.
పోనీ నా కొడుకులు గురించి ఎప్పుడు ఉండే పంచ్ అయితే. So before the end video, like ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన ఛానల్లో చాలా వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ వ్యూస్ రావట్లేదు అని చెప్పిన కదా. అంటే ఇట్లా చేస్తూ వస్తారేమో నేను చేయట్లేదు, ఇది జెన్యున్ రివ్యూ. నేను ఎందుకంటే నేను ఇప్పటికి కూడా చెప్తాను, నేను మూవీ రివ్యూ చేయట్లేదు, ఇది రివ్యూ ఆ నెగిటివ్ అన్న నా కొడుకుల పైనే రివ్యూ ఇది. ట్రోలర్స్ పైన ఎవరైతే నాకు కాపీ అని వచ్చే వర్డ్ ఉంది చూడు, అది చాలా కాలిపోయింది, ఇట్లా ఇట్లా నాకు గాలింది కాబట్టి నేను రివ్యూ చేస్తున్నా అంతే. ఇది మూవీ ట్రైలర్ రివ్యూ కాదు. మూవీ రోజు మూవీని చూసి ఆ రోజు లైవ్లోనే రచ్చ చేద్దాం. కానీ ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. ట్రోలర్స్ జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఎవరినైనా ఏమైనా చేసుకోండి, మా జోలికి రావద్దు, బస్ అంతే. సైనింగ్ ఆఫ్, బాబాయ్, లవ్ you.